ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ కలిసి ఈ ఇండస్ట్రీస్కి సుమారు 1,00,000 మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈవేళ చాలా ఇండస్ట్రీస్కి శంకుస్థాపన చేస్తున్నారు. ఇప్పుడు పాయకరావుపేటలో కూడా ఇవాళ ఇండస్ట్రీస్కి శంకుస్థాపన జరుగుతున్నాయి, 3-4 ఇండస్ట్రీస్కి. అలాగే ఇదే సమయంలో మన నర్సీపట్నంలో ఇక్కడ ఈ ఇండస్ట్రీస్కి శంకుస్థాపన చేసే కార్యక్రమం పెట్టడం జరిగింది. ముఖ్యమంత్రి గారు నాతో 3 రోజుల క్రితమే మాట్లాడారు. ఇలాగ ఇండస్ట్రీస్ కొన్ని ఇస్తున్నాను, మీకు కూడా ఒక ఇండస్ట్రీ ఇస్తున్నాను, అది ఎక్కడ పెట్టాలో మీరు అందరూ ఆలోచన చేసి పెట్టండి అని చెప్పి వారు చెప్పడం జరిగింది 3 రోజుల క్రితమే. అంతేత ముందుగా వారికి ఇండస్ట్రీ, మరి ఈ రోజుల్లో వ్యవసాయం గిట్టుబాటు ధరలు లేవు కాబట్టి చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇండస్ట్రీస్ ఉద్యమం తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పి ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. దాని ప్రకారంగా ఈవేళ ఇంకా ఒక 2-3 ఇండస్ట్రీస్ ఇస్తాను ఇక్కడి నుంచి మాట ఇచ్చాడు. అది కూడా కొంచెం స్థలం ఉంది సార్, ఇవ్వండి సార్ అని చెప్పాను. ఇది ఒక ఇండస్ట్రియల్ జోన్ కింద తయారవుతుంది. ఇండస్ట్రియల్ జోన్ కింద తయారైతే మన ప్రాంతానికి ఆదాయం వస్తుంది, తర్వాత మన వాళ్ళకి కొంచెం ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. ఇక్కడ ఈ 400 ఎకరాల్లో ఇంట్లో 410 ఎకరాలు ల్యాండ్ ఐడెంటిఫై చేసాం. ఇప్పుడు ఈ ఫ్యాక్టరీకి మనం ఇచ్చేది 150, అంటే ఈ ఫ్యాక్టరీకి కాదు, ఇక ముందుగా 150 ఎకరాల్లో 450 ఎకరాలు ఒకేసారి చేయలేం కాబట్టి ముందుగా 150 ఎకరాల్లో ఫ్యాక్టరీలు కట్టాలని, చిన్న చిన్న యూనిట్లు పెట్టాలని చెప్పి డిసైడ్ చేసాం. దీంట్లో వీరికి ఇప్పుడు చెప్పారు, మాట్లాడారు కదా, వారికి 20 కదండి, వీరికి 150, మిగిలిన ఒక 20 ఎకరాలు చిన్న చిన్న యూనిట్స్, అంటే ఎలక్ట్రికల్ తయారు చేయడం, బ్యాటరీలు తయారు చేయడం, ఏదో సంథింగ్ అటువంటి యూనిట్స్ వస్తాయి. అవన్నీ కూడా ఒక 20 ఎకరాలు కేటాయింపు చేయాలని పెట్టాం. అయితే ఇక్కడ విషయం మాత్రం మీకు చెప్పాలి, స్పష్టంగా చెప్తాను, నేను ఓపెన్గా చెప్తాను. రూల్ ప్రకారంగా అయితే అనాథరైజ్డ్ భూమి గవర్నమెంట్ కింద లెక్క. కానీ ఇక్కడ నేనేం చేశానంటే చంద్రబాబు నేను ఒప్పించాను. ఇది ఎప్పుడో కొన్ని సంవత్సరాలు బట్టి అనాథరైజ్డ్ అవ్వచ్చు, ఆ రోజుల్లో ఆ భూమి ఆక్రమించుకున్నారు, చెట్లు వేసుకున్నారు, పంట అనుభవిస్తున్నారు. వాళ్ళకి ఇన్ని సంవత్సరాల పాటు పంట పండించుకున్నారు కాబట్టి వాళ్ళకి అన్యాయం జరగకూడదండి. జరగకుండా మీరు ఏం చేస్తారు చేయండి అన్నాను. దాన్ని చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసు ఒప్పుకొని దానికి ఒక జీవో ఇచ్చారు. ఆ జీవో ఏంటంటే 571 ప్లస్ వాళ్ళు తప్పు రాయకున్నారు, 571 ఆ జీవో ఇచ్చారు. ఆ జీవో తాలూకు అర్థం ఏంటంటే 150 ఎకరాలు మీకు ఇస్తాం కదా, 150 ఎకరాలు ఎంతమంది రైతులు ఉన్నారో ఆల్రెడీ లిస్ట్ తయారు చేశారు కదా, వీళ్ళకి మీకు ఎన్ని ఎకరాలు పోయిందో చూసుకో వాళ్ళు రాస్తారు. రాస్తారు, ఆల్రెడీ రాస్తారు, నా దగ్గర ఉన్నాయి. దాంట్లో గవర్నమెంట్ భూమి అయినప్పటికీ కూడా ఈ 571 జీవో ప్రకారంగా ఈ భూమి తాలూకు రేట్ ఎంత ఉందో దాంట్లో సగం రేటు మీకు ఇమ్మని చెప్పేసింది. ఇప్పుడు 20 లక్షలు ఉందనుకోండి, డైరెక్ట్ 10 లక్షలు మీ అకౌంట్లో వేసుకున్నారు. ఇది ఈ జీవో తాలూకు ఉద్దేశం. ఇక్కడ ఇందాక చెప్పారు కదా పెద్ద ఆయన, ఒక 1500 మందికి ఉద్యోగాలు ఇస్తారని అది అగ్రిమెంట్ రాస్తున్నారు గవర్నమెంట్కి. నేను 1500 మందికి చిన్న కానీ పెద్ద కానీ టెక్నీషియన్స్ కానీ ఇటువంటి అన్ని కలిసి ఒక 1500 మందికి ఇస్తాను సార్ అని వారు ఒప్పుకున్నారు. సుమారు 450 ఎకరాల్లో అచ్యుతాపురంలో ఎలాగా లేఅవుట్ వచ్చిందో ఆ లేఅవుట్ అవుద్ది ఇక్కడ. దీన్ని అందరూ కూడా అర్థం చేసుకొని సహకరిస్తే నేను చెప్తున్నాను, ఈ 1200 1500 ఉద్యోగాలు కూడా భూములు పోయిన వాళ్ళకి ఇద్దాం, ఉంటే ఇంకా మిగిలితే 10,000కి ఇద్దాం, అది మీ జిల్లా మీ మండలంలోనే. అలాగే అక్కడ కాఫీ ఇండస్ట్రీ వస్తుంది ఎక్కడ సెట్మీడ్లో, అది కూడా ఓకే అయిపోయింది. దాంట్లో కూడా 500 ఉద్యోగాలు వస్తున్నాయి, అక్కడ 500 ఉద్యోగాలు వస్తున్నాయి. అది ఓన్లీ ఆడవాళ్ళకే. ఆ ఇండస్ట్రీలో మగవాళ్ళు పనిచేయడం కావదు, ఓన్లీ ఆడవాళ్ళకే. విలువైన ప్రాంతం ఈ ప్రాంతం అవుతుంది నా దృష్టిలో. అంటే మీరందరూ కూడా సహకరించండి. సహకరించి చేస్తే నేను కూడా 3 సంవత్సరాల టైం ఉంది నాకు. ఈ 3 సంవత్సరాల్లో ఈ పని పూర్తి చేసి మీ రుణం తీర్చుకొని.